హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే అమ్మ వాళ్ళ ఊర్లో లాస్ట్ డే అండి. అంటే నేను రేపు ఊరికి వెళ్ళిపోతున్నాను. లాస్ట్ డే షూట్ చేశాను. అండ్ ఇప్పటికే మీ అందరికీ కొంచెం బోర్ కొట్టినట్లుంది, ఎందుకంటే కొంచెం లేట్ వ్లాగ్స్ కదా. కాకపోతే కొంతమంది ఏమంటున్నారు అంటే ఫెస్టివల్ వ్లాగ్స్ ఇప్పుడు పెడుతున్నావా, ఎందుకంత బద్ధకం అంటున్నారు. బద్ధకం కాదండి, ఊర్లో ఉన్నప్పుడు సిగ్నల్స్ ఉండవు నాకు అప్లోడ్ చేయడానికి అప్పటికప్పుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల దానివల్ల పెట్టలేకపోయాను. సో అన్నీ కూడా ఫర్దర్ వ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట. అండ్ ఫెస్టివల్స్వి కాదండి ఇవి, ఫెస్టివల్ అయిపోయిన ఒక 1 వీక్కి నేను వెళ్ళాను ఊరికి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఎప్పటిలాగానే ఈరోజు మంచు ఫుల్ పడుతుంది, ఎందుకో తెలియదు, చాలా చలేస్తూ ఉందండి. సో ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి ముగ్గులు పెడతా ఉందన్నమాట. సో ఆ రోజు రిపబ్లిక్ డే అండి.
సో ఇంకేమనుకోకుండా ఈ ఒక్కరోజే చూసేసేయండి, ఇంకా మళ్ళీ ఎప్పటికో కదా వెళ్తాను.
సో ఇంకా అమ్మ
సో అప్పటి వరకు మళ్ళీ అమ్మ దగ్గర అండ్ విలేజ్ వ్లాగ్స్ అయితే మీకు రావు కాబట్టి సో ఈరోజు ఒకటే చూసేసేయండి. అండ్ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, అమ్మ పొద్దున్నే ముగ్గు పెట్టింది. ఈ ముగ్గు అంటే రంగులు పండగప్పుడు తీసుకునిందండి. సో ఫ్రైడే కానీ అలాంటప్పుడు వేస్తూ ఉందన్నమాట. సో ఇంకా లౌక్య అమ్మ అయితే నేను స్కూల్కి వెళ్తాను స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అంటా ఉంది నైట్ నుంచి. అంటే ఇక్కడ పిల్లలు ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా, సో తను వెళ్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంక ఈరోజు కూడా స్కూల్ లేకపోయినా కానీ జెండా అది ఎగరేస్తారు కాబట్టి వెళ్తాను అని చెప్పేసి అంటా ఉంది. సర్లే పంపిద్దాము. అండ్ వాళ్ళకి కూడా కొన్ని కొన్నింటి గురించి తెలియాలి. చిన్నప్పుడు మనకి మన టీచర్స్ అలాంటివి చెప్పడం వల్ల సో ఏంటి అనేది తెలిసింది. చెప్పాలంటే మా అమ్మ వాళ్ళకి అసలు తెలియదండి ఎందుకు జెండా ఎగరేస్తారు అండ్ ఎందుకు ఆ రోజు సెలబ్రేట్ చేస్తారు అంటే వాళ్ళకి తెలియదు అసలు. ఎందుకంటే అమ్మ ఎక్కువ చదువుకోలేదు, ఆ టైంలో చెప్పలేదు కూడా.
ఎందుకు అలా చేస్తారు అన్నా కానీ తన దగ్గర ఏమో అని చెప్పేసి అంటది. సో చెప్తారు కానీ అసలైన మీనింగ్ తెలీదు. సో అందుకని చెప్పేసి మన పిల్లల్ని కూడా కొంచెం అలాంటి వాటికి ఏముందిలే ఈరోజు హాఫ్ డే స్కూల్ కదా అని చెప్పేసి పంపించకపోతే సో వాళ్ళకి అసలు దాని గురించి తెలియదు. సో అదనమాట. ఇంకా పిల్ల లౌక్య అయితే వెళ్తాను అంటుంది కాబట్టి ఇంకా లౌక్యనైతే తలస్నానం చేపించేసి రెడీ చేసేసింది అమ్మ. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు ఫ్రైడే అండి, దానివల్ల ఫ్రైడే అనుకుంటా, నాకు తెలిసి ఫ్రైడే అయితేనే ఇలాంటి ముగ్గులు పెడతారు. ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు ఎలా ఉన్నా కానీ ఫ్రైడే మాత్రం కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటారు. రెగ్యులర్గా కూడా పెడతారు, కాకపోతే ఇక్కడ ఎక్కువ మంది పొలాల్లోకి అలా వెళ్తూ ఉంటారు కాబట్టి, అంటే పంటలు అవి ఉంటాయి కాబట్టి పనులకి అలాగా, సో వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ 5కి 5:30కి అలా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో అందుకని ఒక్కొక్కసారి ఇల్లు మొత్తం చిమ్మేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇదనమాట. ఇక్కడ ఒక చిన్న గుడిలాగా ఉంది కదా, సో ఇదేంటంటే విలేజెస్లో పొలిమేరలో అంటారు కదండి. సో అలాగే ఏదో పెట్టారనమాట ఒక 5 years back. So అలాగా ఇక్కడ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారి దగ్గర కూడా నీట్గా ఇట్లా ముగ్గు వేసి కుంకుమ పెట్టేస్తున్నారు. ఇంకా మా లౌక్యమ్మ అయితే అక్కడ చూస్తూ ఉందనమాట, అందరు ముగ్గులు బాగున్నాయి, మన అమ్మమ్మ ముగ్గే పిచ్చి పిచ్చిగా వేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉంది. లౌక్యకి ఎందుకో నచ్చట్లేదంట.
సో పొద్దున 6 గంటలకి, 6 కాదు 5 గంటలకి లేచింది. అప్పటి నుంచి ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది అనమాట. 7 దాకా వేస్తానే ఉంది. మా ఈ డబ్బా ఎందుకు మా మధ్యలో పెట్టావు? అది మా పప్పర్ మెట్ల డబ్బా పెట్టావా? సో ఇప్పుడైతే టైమ్ 7 అయిపోయింది. ఆల్రెడీ టీ అయితే పొద్దున్న లేవగానే ఇంకా బయట చిమ్మేసి టీ పెట్టింది అనమాట. లేదంటే మా నాన్న ఒప్పుకోడు, లేదంటే అది కూడా పెట్టకుండా ఇంకా ముగ్గులు వేసుకుంటా ఉంటుంది. సో ఇంక నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా ఇండియన్స్ అన్న తర్వాత ఒక తెలియని ఫీల్, ఒక తెలియని ప్రౌడ్ ఫీల్ వస్తుంది. సో నాకు కూడా అలాగే చాలా రెస్పెక్ట్ అనమాట. కాకపోతే మనం ఏం చేయలేము ప్రజెంట్. సో ఇంకా పిల్లల్ని అయితే ఎలాగో ఇక్కడే ఉన్నారు కాబట్టి కొంచెం రెడీ చేసి స్కూల్ వరకే పంపిస్తాను. సో చిన్నప్పుడు మనకి అలాంటివి తెలియజేయబట్టి ఈరోజు మనకి దాని వాల్యూ తెలుస్తుంది. సో మన పిల్లల్ని కూడా మనం స్కూల్స్కి ఎలా పంపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది ఏంటి అనేది, దాని మీనింగ్ తెలుస్తుంది. పెద్దయిన తర్వాత ఎలాగో మనం ఏం చెప్పలేము, మనం చేయలేము కూడా. సో అందుకని ఇక్కడ ఉన్నా కానీ పిల్లల్ని అయితే స్కూల్ వరకే పంపిస్తాను. ఎలాగో ఈ స్కూల్ కొంచెం అలవాటే, ఫ్రెండ్స్తో వాళ్ళతో వెళ్తూ ఉంటుంది అనమాట. సో అందుకని పిల్లల్ని కూడా రెడీ చేసి స్కూల్కి పంపిస్తాను. ఇవన్నీ కోళ్ళ కోసం వేసిన బియ్యం అండి. చూసారు కదా, అన్నీ ఎక్కువ ఎక్కువ చల్లేస్తారన్నమాట పిల్లలు అందరూ కలిపి. సో అన్నీ ఒక పక్కకైతే తోసేస్తుంది అనమాట. మార్నింగ్ లేచి చిమ్మింది, అయినా కానీ మళ్ళీ ఈ బియ్యం వల్ల అలా ఉంటుంది అనమాట. ఇంకా తొక్కకూడదు కదా, పిల్లలు తిరుగుతుంటారు అని చెప్పేసి ఒక సైడ్కి అట్లా తోసేస్తుంది అనమాట. సో కోళ్ళు వచ్చేసి వాటి పని అవి చేసేసుకుంటాయి, అంటే తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. మధ్య మధ్యలో తింటాయి, మళ్ళీ బయటకు వెళ్తాయి, మళ్ళీ వస్తాయి. సో అలా చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే కోస్తున్నానండి. రేపు ఊరికి వెళ్తున్నాను అండ్ ఈరోజు కూడా లౌక్యకి స్కూల్కి వెళ్తుంది కదా. సో చిన్నప్పుడు ఇండిపెండెన్స్ డే ఇలాంటివి ఉంటాయి కదా మనకి, రిపబ్లిక్ డేస్ ఇలాంటివి. సో వాటికైతే మాకు చాలా గ్రాండ్గా చేసేవాళ్ళండి. అంటే కొన్ని వేషాలు వేయించడము, అంటే భరతమాతలాగా, నెహ్రూ, ఇలా అందరివి దేశం కోసం ఎవరైతే పోరాటం చేశారో సో వాళ్ళందరివి కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ అంటారు కదా, అంటారు కదా, సారీ, వాళ్ళందరివి వేయించేవాళ్ళు అనమాట. సో అలాగా నేను కూడా కొన్ని గెటప్స్ వేసి చాలా హ్యాపీ అంటే చాలా పెద్ద పండగలాగా అనిపించేది. మనం జరుపుకునే వాటి అన్నింటిలోకంతా స్కూల్స్లో ఆ రెండు ఫెస్టివల్ అంటే ఆ రెండు పండగల రోజు ఏంటి అంటే అనిపించేది. సో ఇంకా అవి గుర్తొచ్చింది. బట్ ఇప్పుడు అంతా ఏం లేదు, సాంగ్స్ పాడేవాళ్ళం. ఒక 3 డేస్ ముందు నుంచే స్కూల్లో ప్రిపరేషన్స్ ఉండేవన్నమాట. సాంగ్స్ ప్రిపేర్ చేయడానికి అసలు మామూలు ఉండేది కదా ఆ టైంలో. ఆ మూమెంట్స్ ఎప్పుడు తలుచుకున్నా కానీ ఎలాగో అనిపిస్తుంది.
ఫైనల్గా చూసారు కదా, ఇన్ని పువ్వులు అయితే కోసాను.
ఇవన్నీ పక్కింట్లో పూసాయండి పువ్వులు, కోసుకొచ్చాను నా కోసం అని చెప్పేసి ఎత్తిపెట్టింది అనమాట.
సో నార్మల్గా ఇంకా ఎక్కువ ఉండేవి, వేరే వాళ్ళు ఇంకొన్ని కోసుకున్నారు.
నేను ఊరికెళ్తాను ఊరికెళ్తాను అని చెప్పేసి ఆ అమ్మాయి మన ఇంట్లో లేవు, అన్నీ చనిపోయాయి.
సో ఫైనల్గా అమ్మ చూడండి మళ్ళీ ముగ్గు వేసింది.
కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు అవి చెట్లన్నీ కొరుక్కుని తినేస్తూ ఉంటాయి.
నేను వేసిన కర్రల మీద మళ్ళీ కలర్స్ వేసి అంతా ఇలా చేసింది అనమాట. సో ఫ్రైడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు పెడతారు.
సో ఫైనల్గా అమ్మ ముగ్గు అయితే చూడండి అలా ఉందన్నమాట. మా లౌక్యం ఏమంటుందంటే, మేము మూవీస్లో చూస్తాము ఇట్లాగా మంత్రాలు చేస్తారు, అలా ముగ్గు అలా ఉందమ్మమ్మ అని చెప్పేసి చెప్తా ఉందన్నమాట.
కొన్ని కొన్ని టైమ్స్ అందరూ కొంచెం పనులకి అలా వెళ్తారు కాబట్టి రెగ్యులర్గా చేయకపోయినా మళ్ళీ ఇక్కడ వేస్తూ ఉందమ్మా. ఈరోజంతా ముగ్గులతోనే సరిపోద్ది మా ఇంట్లో.
సో పువ్వులు చూసారు కదా ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఏదో సౌందర్య కనకంబరాలు, అది కూడా మన సబ్స్క్రైబర్స్లో ఎవరో ఒకరు చెప్పారనమాట.
చూడండి మళ్ళీ ఇక్కడ శుక్రవారం ముగ్గేసింది. సో ఇప్పుడు ఇవన్నీ అల్లేసి లౌక్యకి పెట్టాలన్నమాట.
నాటు కనకంబరాలు అయితే కాదండి ఇవి. మధ్యలో ఉండే వచ్చేసి చుక్క మల్లెలు అనమాట. ఇంతకుముందు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఉండే ఒక చెట్టు.
జయలక్ష్మి అంట.
సో ఇంకా లౌక్యం అయితే రెడీ అయింది. రుత్విక్ కూడా వెళ్తారన్నాడు, సడన్గా నేను వెళ్ళను వెళ్ళను అనేసరికి సరే అని చెప్పి లౌక్యం రెడీ చేసాము. ఇంకా అంతలోపు లౌక్య వాళ్ళకి అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వెళ్ళిపోయారంట. ఇంకా లౌక్యం అలిగి కూర్చుంది, అందరు వెళ్ళిపోయారు నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పి. సో ఇంకేం చేస్తాం, మళ్ళీ అమ్మ తీసుకెళ్ళి దగ్గరే స్కూలు కొంచెం అలా తోడుగా వెళ్ళిందనమాట వదిలిపెట్టడానికి. సో పట్టుపావడ ఇలా వేసుకొని ట్రెడిషనల్గా రెడీ అయింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఊర్లో సచివాలయం అంటే మన ఇంటి దగ్గరలోనే ఉంటుందండి. సో అక్కడ వచ్చేసి ఫ్లాగ్ ఎగరేశారు. సో అది కూడా నేను టెర్రస్ మీద సిగ్నల్ కోసం అని చెప్పి పైకి ఎక్కుతూ ఉంటే కనిపిస్తూ ఉండే, బాగా అనిపించింది. అప్పటి రోజులు గుర్తొచ్చాయి అనమాట. సో మా చిన్నప్పుడైతే భలే చేసేవాళ్ళండి, చాలా మంచిగా ఆ రోజు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం కూడా. సో అదొక ఫీల్ అనమాట, తెలీదు అప్పటి కిడ్స్కే తెలుస్తుంది. సో ఇదనమాట అక్కడ చూడగానే బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను పైకి ఎక్కాను కదా, ఆ మిద్దె మీదకి ఎక్కేసరికి గమ్ముగా ఉండకుండా రెండు మట్టలు లాగానండి. అవి ఎండిపోయి ఉన్నాయి. ఆ చెట్టు మీద గలీజ్గా కనిపిస్తూ ఉండేసరికి లాగేసాను, అవి కింద పడిపోయాయి. సరేలే అని చెప్పేసి అమ్మకి ఇంకా చీపుర్లు చేస్తుంది అనమాట వీటిల్లో. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పినట్టున్నా. సో ఈ కొబ్బరి చెట్లువే చీపుర్లు అన్నీ వస్తూ ఉంటాయి. 2 ఉండేవండి ఇంతకుముందు, ఇటువైపు కూడా ఒకటి ఉండే, కాకపోతే అటువైపు ఉండకూడదని వాస్తు ప్రకారం వద్దని చెప్పారు, తీసేశారు. అండ్ ఈ కొబ్బరి చెట్టుని కూడా తీసేస్తారు త్వరలో, ఎందుకంటే ఇది చాలా హైట్ వెళ్ళిపోయింది. మొన్న తుఫాన్ అది వచ్చింది కదండి, ఆ టైంలో అయితే అసలు పడిపోద్ది అనుకున్నారంట, చాలా భయంగా ఉంది. అండ్ ఇంకొక మైనస్ ఏంటి అంటే నార్మల్ సిచ్యువేషన్స్లో కూడా ఇప్పుడు మేము ఆ చెట్టు కింద అంటే జామ చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ కూర్చుంటా ఉంటాం, పిల్లలు కూడా నీడ ఉంది కాబట్టి ఆడే కూర్చుంటారు. బట్ ఆ కొబ్బరికాయలు ఉన్నట్లుండి పడిపోతాయి అన్నమాట. సో అలాంటప్పుడు తల మీద అలా పడ్డాయి అనుకోండి ఇంకా చాలా డేంజర్ కదా, అందుకని చెప్పేసి తీపించేస్తాము అంటున్నారనమాట. ఇంతకు ముందు కూడా ఒకసారి 2 సార్లు పడ్డాయండి. కాకపోతే అప్పుడు ఏంటంటే జస్ట్ మిస్ అవ్వడము, ఒకసారి తగిలింది కూడా కాలుగో ఏమో. సో అలా ఎందుకులే ఎప్పటికైనా పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా అని చెప్పేసి తీసేస్తున్నారు.
డేకి చాక్లెట్స్ తెచ్చాను.
ఏం చేశారు నాన్న స్కూల్లో?
నేను ఏం చేయలే, డాన్స్ పాటలు పాడారు.
పిల్లలు ఏం చేశారు? ఇంకా నీకేం సాంగ్ రాదా? ఒకటి పాడు, ఒక సాంగ్ పాడు. స్కూల్లో ఏం సాంగ్స్ పాడారు పాడు. పాడు నాన్న.
జయలక్ష్మి కూడా వచ్చింది.
నేను జయలక్ష్మి తగలతాడు.
చెప్పు, పాట పాడేసి వెళ్ళే.
శీతాకాలం మనసు నా మనసు నా చోటరిగింది పాను.
అది కాదు నాన్న, ఈరోజు కాబట్టి దానికి సంబంధించిన సాంగ్ పాడాలి.
లౌక్యకైతే ఇంకా తెలీదు దాని గురించి పూర్తిగా. లాస్ట్ ఇయర్ అలా వెళ్ళినప్పుడు చిన్నపిల్ల కదా, ఇప్పుడిప్పుడే అన్నీ అర్థం చేసుకోవడము, ఏమన్నా చెప్తే దాని స్టోరీ గురించి ఆలోచించడం అది జరుగుతుంది కాబట్టి సో ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అనమాట. మా చిన్నప్పుడైతే స్పీచెస్ ఇవ్వడము ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే తెలిసింది ఏంటి ఎలా అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ ఈరోజు మళ్ళీ చాలా నిమ్మకాయలు దొరికాయి అనమాట. అంటే రేపు నేను ఫైనల్గా ఊరికెళ్ళిపోతున్నాను కదా, సో మొన్న చేసింది అయితే ఈ 2 రోజులకి అంటే మేము అక్కడ ఉన్న 3-4 డేస్కే సరిపోయింది. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా దగ్గర దగ్గర ఒక 50 దాకా ఉన్నట్టున్నాయి. అన్నిటినీ కూడా ఇలా పులుసు తీసి పెట్టేసుకుంటుంది, నాకు అండ్ అమ్మకు కూడా అండి. నేను ఒక్కదాన్ని ఏం అంత తిననులే, అది కూడా నాకేం ఇష్టం ఉండదు. సురేష్ గారు తింటారు, లౌక్య తింటుంది అనమాట పులిహోర ఇష్టంగా. సో ఇంకా పులిహోర అంటే సారీ ఇలాగా మొత్తం కూడా నిమ్మరసం అంతా తీసేస్తూ ఉంది. అండ్ కాయలు కూడా ఏంటంటే ఎండిపోయినట్లు అట్లా ఉండట్లేదు, అంటే మనం కొనుక్కుంటాం కదా అలా లేవు, ఫ్రెష్ కాబట్టి అంటే ఆ జ్యూస్ అనేది బాగా ఎక్కువ వస్తుంది అనమాట. కాయలు కూడా చాలా పెద్దవి, మొన్న మీరు చూసారు కదా. సో ఒక చెయ్యి అంతలా ఉంది ఒక్కొక్క కాయ. సో దానివల్ల ఈజీగా పులుసు కూడా వచ్చేస్తున్నా ఉందన్నమాట. చూసారు కదా ఎంత చేసిందో. సో ఏం చేసుకుంటారు ఇంత అనుకుంటారేమో. ఊరగాయలు అవి కూడా పెట్టుకోవచ్చు, బట్ అంతేం ఇష్టంగా తినము. ఇంకా పులిహోర లౌక్య వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను కొంచెం అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం బిజీగా ఉన్నా అలాంటప్పుడు అవసరం అవుతుంది అని చెప్పేసి చేస్తూ ఉంది. నేను కొంచెం అండ్ అమ్మ కొంచెం ఉంచుకుంటామన్నమాట. సో ఇదండి ఆఫ్టర్నూన్ ఒకవైపు వంట చేస్తూ ఉంది అండ్ ఒకవైపు అయితే పులిహోర కూడా కలిపేస్తూ ఉందన్నమాట. అక్కడున్న ఈసారి మాత్రము ఫుల్ ఎంజాయ్ చేశానండి నిజం చెప్పాలంటే. చాలా వరకు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అండ్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా టెన్షన్ పడకుండా, అంటే వీడియోస్ అని ఆ వర్క్ ఈ వర్క్ అని చెప్పి ఎక్కువ ఏం లేకుండా హ్యాపీగా అయితే ఉన్నాను. సో ఇక్కడ అమ్మ నిమ్మకాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా గింజలన్నీ ఉన్నాయి కదా, వాటిని ఎలా వడకడుతుందో చూడండి. సో చాలా టెక్నిక్గా చేస్తూ ఉంటుందండి, ఒక దగ్గరే కూర్చుంటుంది అనమాట, కూర్చొని అన్ని పనులు చేసేస్తూ ఉంటుంది. సో నాకు భలే అనిపిస్తుంది. దాంట్లోనే ఉప్పు కూడా వేసింది. సో ఇంకా దాన్ని ఏంటంటే మొన్న చూపించాను కదా, సో అట్లా మరిగించడమే అనమాట. ఇది వచ్చేసి చిల్లులది ఉంటుంది కదా గిన్నె, సో దాంట్లో వేసేసింది అనమాట ఆ గింజలన్నీ వడకట్టడానికి. సో ఈ ఉప్పులో ఏంటి అంటే కొంచెం వాటర్ పోసి మళ్ళీ దాంట్లో మిక్స్ చేసేస్తుంది అనమాట. అలా సింపుల్గా అయిపోయింది. సో ఒక్కొక్కటి ఏరుకుంటూ అలా టైం వేస్ట్. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కటి ఏరుకుంటారు, ఒక్కొక్క కాయ పిండుతారు, అలా చేస్తారు. బట్ అమ్మ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ పిండేసి దాని తర్వాత లాస్ట్లో ఇలా వడకట్టేసింది అనమాట. సో ఇది అమ్మ వాళ్ళు చేసే పనికి మనం చేసే పనికి నేను ఒకటి చేయబోయి 4 చేస్తాను, వాళ్ళు ఏంటంటే ఒక దగ్గర 10 పనులు చేసేస్తారనమాట. సో ఇంకా అది. సో ఈరోజు వచ్చేసి పప్పు ప్రిపేర్ చేసిందండి, అలాగే ఆమ్లెట్ కూడా వేసింది అనమాట. ఆమ్లెట్ షూట్ చేయలేదు నేను. ఆకుకూర పప్పు నిన్న తీసుకున్నాము, ఫ్రెష్గా ఉండింది అండ్ టేస్ట్ కూడా బాగా వచ్చింది. చెప్పాలి అంటే మా అమ్మ ఇలాంటి పప్పులు, సాంబారు ఇలాంటి వాటికంటే కూడా నాన్ వెజ్ సూపర్ చేస్తుందండి. చికెన్, బిర్యానీ, చేపల పులుసు, సో ఇలాంటివి ఇవి కూడా బాగుంటాయి. కాకపోతే అమ్మ వాళ్ళు కొంచెం స్పైసీ తింటారు. ఇంతకుముందు అలవాటు ఉండేది కానీ ఇప్పుడు అలవాటు పోయి నాకు ఇవి తినాలంటే కారం అనిపించేస్తుంది. బట్ ఈరోజైతే పప్పు కూడా చాలా బాగా కుదిరింది, చిక్కగా చేసింది అనమాట. నేనున్నాను అనుకోండి కొంచెం భయపడతా ఉంటుంది, ఎందుకంటే నచ్చకపోతే నేను తిన్నని చెప్పి పక్కన పెట్టేస్తాను. ఎంతైనా అమ్మకి బాధ కదా తినకపోతే, తినలేదు ఇన్ని రోజులకి వచ్చింది ఫుడ్, నా దగ్గరకు వచ్చిన తర్వాత అయినా కానీ మంచిగా ఫుడ్ పెట్టాలి కదా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ బాధను చూడలేక నేను పక్కన పెట్టకుండా ఎంత వేస్తే అంత తినేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడైతే చింతపండు కాదు, నిమ్మకాయ పులుసు అయితే బాగా మరిగిపోతూ ఉంది. సో ఇంకా దీన్ని అయితే ఇంకొంతసేపు మరిగించుకొని పక్కన పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత బాక్స్లో వేసి పెట్టేసుకొని నెల్లూరుకి అయితే తీసుకెళ్ళిపోతాను. భలే ఉంది కదా చూస్తుంటే. అందులో ఆయిల్ కొంచెమే వేసిందండి. మనం చేసుకునేటప్పుడు ఏంటంటే తాలింపు వేసేసుకొని ఈ పులుసు కొంచెం వేసుకొని కలిపేసుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదండి, ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye, take care.